ప్రవాస భారతీయురాలు డాక్టర్ యలవర్తి రంగనాయకి చేస్తున్న సామాజిక సేవ ప్రశంసనీయమని ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్రప్రసాద్ అభినందించారు. రూరల్ మండలం గుడివాడకు చెందిన డాక్టర్ యలవర్తి రంగనాయకి అమెరికాలో వైద్య వృత్తిలో స్థిరపడ్డారు. తన జన్మస్థలం ఇక్కడ మూలాల్ని మరవకుండా తరచూ గ్రామాన్ని సందర్శిస్తూ ఉంటారు. అవసరమైన అభివృద్ధి పనులకు తన వంతు సహాయం చేస్తున్నారు. గుడివాడలో గ్రంథాలయం, బస్ షెల్టర్ నిర్మించారు. రైతుల కోసం కొమ్మమూరు కాలువపై ఫుట్ బ్రిడ్జ్ నిర్మాణానికి తన కంట్రిబ్యూషన్ చెల్లించారు. ఈ అగ్ని ప్రమాదంలో సర్వస్వం కోల్పోయిన వంద మంది బాధితులకు విద్యుత్ పరికరాలను ఉచితంగా అందించారు. ఇటీవల ఇరవై ఐదు లక్షల వ్యయంతో సామాజిక భవన నిర్మాణం చేసి గ్రామస్తులకు అంకితం చేశారు. ఈ నేపథ్యంలో మాజీ మంత్రి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్రప్రసాద్ శుక్రవారం గుంటూరులో ఆమెను కలిసి సత్కరించారు. గ్రామానికి ఆమె చేసిన సేవల్ని అభినందించారు. గ్రామస్తులకు ఉపయోగపడే ఏ పనికైనా సహాయం చేస్తామని భరోసా ఇచ్చిన డాక్టర్ రంగనాయకి దాతృత్వాన్ని కొనియాడారు.
గుడివాడ మేము పుట్టిన ఊరు. పుట్టిన గ్రామంలో మా మా అమ్మ నాన్న పేర్లతో సామాజిక భవనాన్ని నిర్మించాము. దానికి మా కుటుంబ తరఫున హెల్ప్ చేశాము. దానికి గ్రామ గ్రామస్తులందరూ మమ్మల్ని పిలిచి చాలా ఆప్యాయంగా ఆదరించారు. ఆల్పా ఆలపాటి రాజా గారు కూడా వచ్చి నాకు ఇది అభిన అభినందించారు. దానికి చాలా కృతజ్ఞతలు. మా సొంత గ్రామానికి నేను ఈ మాత్రం సహాయం చేయగలిగినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది.
మేడూరి బసవపున్నయ్య గారి కుటుంబం, మరి ముఖ్యంగా యలవర్తి రంగనాయకం గారు పుట్టిన పుడమ తల్లికి తన వంతు ఎంతో కొంత సహాయం చేయాలని ఒక ఆలోచన రావటం, ఆ ఆలోచనని పుణికిపుచ్చుకొని గుడివాడ గ్రామంలో లైబ్రరీతో ప్రారంభమైనటువంటి ఈ ప్రస్థానం, ఆ తర్వాత ఆ గ్రామంలో ఫైర్ యాక్సిడెంట్ జరిగితే దాదాపు వంద ఇళ్ళు పైగా కాలిపోతే ఆ ఇళ్ళకి ఆర్థిక సహాయం, అంతేకాకుండా ఈ రోజున ప్రత్యేకంగా కమ్యూనిటీ హాల్కి దాదాపు పాతిక లక్షల రూపాయలు ఇవ్వాలని ఇవ్వటం జరిగింది. అంటే ఇక్కడ ఆ కుటుంబం ఆ గ్రామానికి ఉన్నటువంటి సంబంధం, వారు ఇక్కడి నుంచి విదేశాలకు వెళ్ళి స్థిరపడిన ఇక్కడ వాళ్ళని, తను పుట్టిన గ్రామాన్ని, తన వాళ్ళని, ఓ రకంగా చెప్పాలంటే ఆ కుటుంబంలో కొద్ది మంది మాత్రం ఆ గ్రామాల్లో ఉన్నారు. అయినప్పటికీ కూడా ఆ గ్రామం మీద ఉన్న మమకారం, ఆ గ్రామంతో ఉన్నటువంటి బాంధవ్యం, ఆ గ్రామంతో ఉన్నటువంటి అనుబంధం, వీళ్ళన్నిటికీ ఆ తీపి గుర్తులుగా ఈ సహాయం ఉండాలి అనే భావన ఆమె కలగటం అనేది నిజంగా ధన్యజీవి అని చెప్పి మనం చెప్పుకోవాల్సినటువంటి అవసరం. ఇలాంటి వ్యక్తుల యొక్క సహాయం మనందరికీ ఒక స్ఫూర్తిదాయకం. ఇదే ఈనాటి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కోరుకున్నటువంటి P four, private public people's participation.